Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో ఎలక్ట్రిక్ కార్ల యుగంలో టాటా మోటార్స్ హవా నడుస్తుంది. టాటా పంచ్ ఈవీ లాంచ్తో ఇప్పటి వరకు టాటా మోటార్స్ నుంచి నాలుగు ఎలక్ట్రిక్ కార్లు విడుదలయ్యాయి. నెక్సాన్ ఈవీ లైనప్ను అప్డేట్ చేసిన తర్వాత ఈ సంస్థ మైక్రో ఎస్యూవీ సెగ్మెంట్లో టాటా పంచ్ ఈవీని భారీ అంచనాలతో ప్రవేశపెట్టింది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పూర్తి వివరాలు తెలుసుకుందాం. టాటా పంచ్లో డిజైన్ పరంగా కొన్ని మార్పులు చేశారు. ఫ్రంట్ బంపర్ను మార్చారు. 360 degree camera system మరియు కొత్త ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ను కూల్గా ఉంచడానికి మినిస్క్యూల్ ఇంటేక్లను చూడవచ్చు. ఇంకా ఛార్జింగ్ పోర్టు కోసం టాటా బ్యాడ్జ్ వెనక హ్యాచ్ను ఏర్పాటు చేశారు. ఎక్స్టీరియర్: టాటా పంచ్ ఈవీలో ఎల్ఈడి డిఆర్ఎల్లు పూర్తి వెడల్పుగా ఎస్యూవీ ముందు భాగంలో ఆకర్షణీయంగా విస్తరించి ఉన్నాయి. ఇంకా హెడ్ ల్యాంప్లు, ఫాగ్ ల్యాంప్స్ మరియు కార్నరింగ్ లైట్లు ఫ్రంట్ బంపర్ అంచులలో వరుసగా ఉంటాయి. కారు డోర్లపై ఈవీ బ్యాడ్జింగ్తో పాటు 16 అంగుళాల dual tone alloy wheels Punch ICE version కంటే చాలా మెరుగ్గా ఉంటాయి. టాటా పంచ్ ఎలక్ట్రిక్ కారు ఇంటీరియర్ విషయానికొస్తే క్యాబిన్లో చాలా మార్పులు చేశారు. ఫీచర్ల పరంగా టాటా పంచ్ ఈవీలో రెండు 10.25 అంగుళాల డిస్ప్లేలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఇన్స్ట్రుమెంటేషన్, రెండు స్పోక్ స్టీరింగ్ వీల్ వెనుక ఉండగా మరొకటి ఇన్ఫోటైన్మెంట్ కోసం టచ్ స్క్రీన్ను అందించారు. ఇది మీకు మీ సాధారణ కనెక్టివిటీ మరియు ఫోన్ మిర్రరింగ్ ఆప్షన్ల కోసం ఉపయోగించుకోవచ్చు. టాటా punch EV interior dual tone లుక్ను కలిగి ఉంది. మేము టెస్ట్ డ్రైవ్ చేసిన కారులో ఇంటీరియర్ తెలుపు మరియు నలుపు రంగుల్లో ఉంది. ఈ కలర్స్ కారు ఇంటీరియర్ లుక్ మరింత ప్రీమియంను జోడించింది. రెండు స్విచ్లతో కూడిన కొత్త టాటా కెపాసిటివ్ యూనిట్లు ఏసీ కంట్రోలింగ్ ఇంకా కొన్ని ఫంక్షన్ల కోసం అందించారు. భద్రతా విషయానికొస్తే టాటా పంచ్ ఈవీలో ఫుల్ ప్యాక్డ్ సేఫ్టీ ఫీచర్లను చూడవచ్చు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్, చుట్టూ డిస్క్ బ్రేకులు, hill descent control, hill hold control, 360 degree camera మరియు బ్లైండ్ స్పాట్ వ్యూ మానిటర్తో సహా అనేక సేఫ్టీ కిట్ ఫీచర్లను కలిగి ఉంది. టాటా పంచ్ ఈవీని యాక్టిడాట్ ఈవీ ప్లాట్ఫారం ఆధారంగా లిక్విడ్ కూల్డ్ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లను అందించారు. Base punch EV 80.46 BHP మరియు 114 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేసే ఎలక్ట్రిక్ మోటార్కు కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఇది 315 కిలోమీటర్ల ఎంఐడిసి పరిధితో 25 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్తో వస్తుంది. Top spec punch EV long range వద్ద బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుంది. 421 కేఎం రేంజ్ను ఇచ్చేలా 35 కేడబ్ల్యూహెచ్ బ్యాటరీని ఉపయోగించారు. ఇది 120.7 బీహెచ్పి మరియు 190 ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేసేలా మరింత శక్తివంతమైన ఎలక్ట్రిక్ మోటారును ఇందులో ఉపయోగించారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.